తెలుగువారికి ఆదర్శ ప్రాయుడు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు జాతి ఖ్యాతిని ఇనుమడింప చేసిన మహానీయుడు ఎన్టీఆర్ తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ బుధవారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ నందుగల సమావేశ మందిరంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి తిరుపతి జిల్లా కలెక్టరేట్ టాస్ వెంకటేశ్వర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తారక రామారావు గారు పేద ప్రజల అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మహానీయుడని అలా అని తెలుగు సినీ పరిశ్రమలు ఒక గాడిలో పెట్టిన గొప్ప మహానీయుడని కొనియాడుతూ ఆయన స్మరించుకున్నారు లో చాలా అంటే చెరపని ముద్ర ఆల్రెడీ వేసేశారు ఒక నటుడుగా ఒక అది కూడా నటుడు అంటే చాలా చిన్న పదం మనకి పౌరాణికాల్లోనూ వీటన్నిటిలో నటించడం వల్ల చాలా చోట్ల దేవుడు పటాలు కూడా అట్లా పెట్టి చేసేవాళ్ళు అంటే ఇంకా చిన్నప్పుడు ఇంకా కృష్ణుడన్నా రాముడన్నా మనకి ఈయన ముఖ ముఖభావాలతోనే మనకి గుర్తుండేది అంతగా పౌరాణిక సినిమాల్లో స్వర్గీయ ఎన్టీఆర్ గారు అలా నటించటం తెలుగు వారందరినీ తన నటనతో ఎంతో మెప్పించటం ఒక అంటే ఒక హౌస్ హోల్డ్ ఇంటి మనిషిలాగా ఎందుకంటే అన్ని సినిమాలు చేసేసరికి ఒక ఇంటి మనిషిలాగా అయిపోవడం అని తర్వాత రాజకీయాల్లోకి రావటం ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రాజకీయాల్లో గౌరవ ముఖ్యమంత్రిగా ఎన్నో మార్పులు తీసుకురావడం అనేది మనందరికీ తెలిసిందే ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు సుమారుగా మూడు వందల పైచలకు సినిమాల్లో ఆయన నటించారు అంటే భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో కూడా వన్ ఆఫ్ ద బెస్ట్ యాక్టర్స్ ఇన్ మూవీ ఇండస్ట్రీ అనే చెప్పుకోవాలి సో నలభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ సినీ రంగ ప్రస్థానం సుమారుగా పన్నెండు పదమూడు సంవత్సరాలు రాజకీయ ప్రస్థానం ప్రతి ఒక్క తెలుగువారి ఆత్మగౌరవాన్ని తెలుగు భాషని ఒక ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన మహనీయుడు మన స్వర్గీయ ఎన్టీఆర్ గారు ఆయన తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి మార్పుల్లో మనందరికి తెలిసిన ఈ రూమ్లో చాలామంది మహిళలు ఉన్నారు మహిళలకు ఆస్తిలో వాట అది నిజంగా అప్పుడు ఎయిటీస్లో ఒక మేల్ డామినేటెడ్ సొసైటీలో అట్లాంటి లెజిస్లేషన్ తీసుకురావడం అనేది నిజంగా చాలా సాహసమైనదే ఎందుకంటే ట్రెడిషనల్గా భారతదేశంలో కొంచెం మనం మేల్ డామినేటెడ్ సొసైటీ ఎక్కువ ఉంటుంది నలభై ఏళ్ళ క్రితం ఇంకా ఉంది సో అట్లాంటిది తీసుకురావడం అనేది చాలామంది మహిళలు ఆయన ఇప్పటికి కూడా దానికోసమే అక్క దీనికోసం ఎప్పుడు గుర్తుంచుకుంటారు అదేవిధంగా మన రెవెన్యూ సిస్టమ్ తీసుకుంటే మండల వ్యవస్థని ఆయన తీసుకొచ్చారు సో తాలూకా సిస్టమ్ చాలా పెద్దదవుతుంది ప్రజలకి మనకి అధికార యంత్రాంగం దూరం అవుతుంది అనే ఉద్దేశం తాలూకాలు అంటే నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఉండే సుమారుగా ఇంచుమించు అలాంటిది మండల వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రజల వద్దకే పాలించే విధంగా ఆయన చేశారు అది నిజంగా చాలా విప్లవాత్మకమైన మార్పు అదేవిధంగా మనకి పటేల్ పట్వారీ సిస్టమ్ని రద్దు చేయడం జరిగింది ఎస్పెషల్లీ తెలంగాణలో మనకి పటేల్ పట్వారీ వ్యవస్థ వల్ల చాలా అనర్ధాలు చాలా వరకు జరిగాయి దానివల్ల అనేక రకమైనటువంటి మూమెంట్స్ కూడా వచ్చాయి పటేల్ పట్వారి సిస్టమ్ వల్ల దా దాన్ని రద్దు చేశారు మన దగ్గర కూడా విలేజ్ కర్ణం మున్సిపల్ని కూడా ఆయన రద్దు చేయడం జరిగింది అదేవిధంగా మన తిరుపతి జిల్లాకి ఇంకా ప్రత్యేకత ఉంది ఇక్కడి నుంచి రాజకీయ ప్రస్థానం కూడా ఇక్కడ చేశారు తిరుపతిలో మరీ ముఖ్యంగా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆయన ఆయన స్థాపించింది ఆయన టైంలోనే స్థాపించింది ఎందుకంటే అది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ ద కంట్రీ ఒక సపరేట్ యూనివర్సిటీ కేవలం మహిళల కోసం సపరేట్ యూనివర్సిటీ స్థాపించడం అనేది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అదేవిధంగా తెలుగు గంగ ఈరోజు అంటే చెన్నైకి ఇప్పుడు లాస్ట్ పదేళ్లు ఏదో నీళ్ళు సొంతంగా వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కానీ అప్పటి వరకు తెలుగు గంగ కెనాల్ నుంచి ఇచ్చే మనం ఐదు టీఎంసీ నీళ్ళే చాలా వాళ్ళకి అవసరపడేవి సో ఇప్పటికీ మనం ఇస్తున్నాము మనం హానర్ చేస్తున్నాము ఆ తెలుగు గంగ వాళ్ళకొక్కటే కాదు సుమారుగా మనకి కండలేరు నుంచి మొత్తం వెంకటగిరి సూళ్ళూరుపేట శ్రీకాళహస్థయి అదేవిధంగా సత్యవేడు వరకు తెలుగు గంగ ఇంక్లూడింగ్ తిరుపతి టౌన్కి కూడా తెలుగు గంగ కెనాల్ నుంచే మనకి నీళ్ళు వస్తూ ఉన్నాయి సో అది కూడా చాలా విజనరీ ప్రాజెక్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇంకా ఆయన బియ్యం బియ్యానికి ఏదైతే కిలో రెండు రూపాయలకి బియ్యం అప్పటినుంచే ఆయన స్టార్ట్ చేసిందే అదే విధంగా మనకి ఇందాక డిఆర్ఓ గారు కూడా చాలా చెప్తున్నారు జనతా వస్త్రాలు అంటే ఐ వాజ్ నాట్ అవేర్ బట్ జనతా వస్త్రాలు కూడా ఆయన స్టార్ట్ చేపిచ్చారు అదేవిధంగా ఏదైతే పిఏసీఎస్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీల్లో అప్పుడు కూడా అదొకట విప్లవాత్మైనటువంటి మార్పు ఎందుకంటే అప్పుడు బ్యాంక్స్ రుణాలు అంతగా అందేవి కాదు ప్రజలకి అన్ని బ్యాంక్స్ ఈ రూరల్ ఏరియాస్లో ఉండేవి కాదు రైతులకి రుణాలు అందేవి కాదు సో ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చినటువంటి రిఫార్మ్సే అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే అంటే గ్రాస్ రూట్ లెవెల్లో చేయవలసినటువంటి రిఫార్మ్స్ అన్నీ కూడా ఆయన ఫోకస్ చేసి మహిళలకు బడుగు బలహీన వర్గాల కోసం అయితే ఎన్నో సోషల్ వెల్ఫేరు రెసిడెన్షియల్ స్కూల్స్ గురుకులాలు ఆయన స్టార్ట్ చేయించారు సో ఇప్పటికీ కూడా చాలామంది రెసిడెన్షియల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకుని చాలా ఉత్తీర్ణ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇట్లా చూసుకుంటే ఆల్ అంటే అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ ఆల్ రేంజ్ ఆఫ్ సిటిజన్స్ని అందరినీ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నిటినీ కూడా మనకి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మన అడ్మినిస్ట్రేషన్లో తీసుకురావడం జరిగింది ఈరోజు ప్రభుత్వం ఆయనను సన్మానించుకోవటం ఆయన్ని స్మరించుకోవటం మనకి అధికారి అధికారికంగా మనకు ఒక లాగా చేయటం కూడా మనందరికి కూడా నిజంగా తెలుగువాడిగా నాకు మీ అందరికి కూడా ఒక గర్వకారణం ఎందుకంటే ఆయన అందించినటువంటి సేవలు ఆయన చేసినటువంటి ఆయన మార్క్ ఆంధ్రప్రదేశ్ మీద ఏదైతే ఏదైతే ఉందో ఎస్పెషలీ ఆత్మగౌరవం కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇదంతా కూడా ఎప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా గుర్తుండిపోతుంది సో మరొకసారి ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ మనందరం కూడా ఆయన అందించినటువంటి సేవలు మనం ఎల్లప్పటికీ గుర్తుంచుకొని మన నెక్స్ట్ తరతరాల జనరేషన్స్ కూడా ఆయన మన తెలుగు వాళ్ళ మీద ఏదైతే ముద్ర వేశారో అది చెరిగిపోకుండా ఎల్లప్పటికీ శాశ్వతంగా అది ఉండేలాగా మనందరం కూడా తోడ్పాటు చేయాలని కోరుకుంటాం